మేము ఇప్పుడు ఫుడ్కి పొరుగింటి చాపల పులుసు హోటల్కి వెళ్తున్నాము. చూద్దాం ఫుడ్ ఎలా ఉంటుందో. మేమైతే పొరుగింటి చాపల పులుసు దానికైతే వచ్చినాము. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నాము కాంబో కింద. ఒక్కొక్కరు టూ టూ డివైడ్ చేసుకున్నాం అనమాట. పర్ ప్లేట్ వచ్చేసి three three hundred two ninety two ninety పడింది, త్రీ హండ్రెడ్ పడింది. రైస్ మాత్రం అన్లిమిటెడ్. చూద్దాం, నేను ఏం తినకపోయినా జస్ట్ రాగి సంకటి మాత్రం టేస్ట్ చేద్దాం. ఎవరికి ఏమేమి కావాలో మొత్తం మార్చుకోండి,
వేసుకోండి, ఇక్కడ పెట్టుకొని వేసుకోండి.
జస్ట్ రాగి సంకటి టేస్ట్ చేద్దాం. బాగుంది గుడ్డు ఫ్రై. ఫుడ్ అయితే చాలా బాగుంది, తింటున్నాము. బాయ్ ఫ్రెండ్స్.
ఆపే.
సో అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, తిన్నారు. ఏ ఎట్లుంది అక్క?
సూపర్ ఉంది.
మంచి ఫుడ్ తినిపించిందా?
చాలా మంచి ఫుడ్, చాలా రోజులకి మంచి ఫుడ్ పెట్టినాం.
ఎట్లుందిరా?
అన్ని సీ ఫుడ్,
అన్నీ బాగున్నాయా నీకురా? నువ్వు కూడా ఫస్ట్ టైమేగా? అన్నీ బాగున్నాయి కదా?
స్పెషల్లీ సీ ఫుడ్ బాగుంది.
అన్నీ
స్పెషల్లీగా సీ ఫుడ్ చాలా బాగుంది.
స్మెల్ లేకుండా బాగుంది.
ఆ, మంచిగా ఉంది. కర్రీస్ అన్నీ బాగున్నాయి.
సీ ఫుడ్ మామూలుగా స్మెల్ వస్తుంది, ఇక్కడైతే స్మెల్ లేదు, బాగుంది.
అవును.
నీకు నచ్చిందా? సో మాది ఫుడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫుడ్ మాత్రం చాలా బాగుంది. పొరుగింటి చాపల పులుసు చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ముఖ్యంగా అయితే సీ ఫుడ్ అయితే స్మెల్ లేకుండా చాలా బాగుంది.